మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీరు ఒక అద్భుతమైన సందేశం వినబోతున్నారు. ఈ సందేశం మీ యొక్క బలమైన సంకల్పమే మిమ్మల్ని ధనవంతులు చేస్తుందనే విషయంలో ఉంటుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా ధనవంతులు కావాలని మీ యొక్క బలమైన సంకల్పం నెరవేరుతుందని నమ్మండి. ఎస్ my dear friends, టాపిక్లోకి వెళ్దాం. మిత్రులారా, ఈ రోజుల్లో మనిషి జీవితంలో ఒక శక్తి ఉంది, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ప్రతి మనిషి జీవితంలో ఒక శక్తి ఉంది. అది డబ్బు కంటే గొప్పది my dear friends. అదృష్టం కంటే శక్తివంతమైనది అది సంకల్పం మాత్రమే my dear friends. మనసులోని బలమైన నిర్ణయం తీసుకున్నప్పుడు ఏ పరిస్థితినైనా మనం మార్చగల శక్తి మనకు ఆ విశ్వం ఇస్తుంది. ఎస్, మన మనసులో మనం బలమైన నిర్ణయం తీసుకున్నప్పుడు, నేను ఇది సాధించగలననే అనుకున్నప్పుడు ఏ పరిస్థితినైనా మనిషి మార్చగలడని గుర్తుపెట్టుకోండి. ఈరోజు నేను మీకు ఒక సాధారణమైన యువకుడి కథ చెబుతాను. అతని వద్ద డబ్బు లేదు, బంధవ్యాలు కూడా సరిగా లేవు. డబ్బు లేకపోతే సంబంధాలు కూడా సరిగా ఉండవు my dear friends. ఇవన్నీ విషయాలు మీకు తెలిసినవే. కానీ అతనికి ఒక బలమైన సంకల్పం ఉంది my dear friends. అలాంటి ఒక అద్భుతమైన వ్యక్తిగత ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. ఒక చిన్న గ్రామంలో అర్జున్ అనే యువకుడు ఉండేవాడంట my dear friends. ఒక చిన్న గ్రామంలో అర్జున్ అనే యువకుడు ఉండేవాడంట. అతని తండ్రి రైతు, తల్లి గృహిణి. పేదరికంలో జీవనాన్ని కొనసాగిస్తుండేవారంట my dear friends. పేదరికంలో జీవనాన్ని కొనసాగిస్తుండేవారంట. అర్జున్ చదువుకునేవాడంట. అర్జున్కి స్కూల్ ఫీజు కట్టడానికి కూడా వాళ్ళ తండ్రి దగ్గర డబ్బులు లేని పేదరికంలో ఉండేవారంట my dear friends. కానీ అర్జున్కి ఒక కల ఉండేదంట. ఆ కల ఏంటంటే, అర్జున్ ఏమనుకునేవాడంటే, నేను ఒక పెద్ద వ్యాపారవేత్తను అవుతానని ప్రతిరోజు అనుకునేవాడంట. అతని కోరిక విన్న అతని స్నేహితులు నవ్వేవారంట. అతని స్నేహితులు, అతని తెలిసిన వారు, అతని మిత్రులు, బంధువులు అందరూ నవ్వేవారంట, ఎగతాళి చేసేవారంట my dear friends. నీ దగ్గర డబ్బు లేదు, నీ చదువు కూడా మధ్యలో ఆగిపోవచ్చు, మరి వ్యాపారం ఎలా చేస్తావు అని అర్జున్ మిత్రులు అర్జున్ను చాలా హేళనగా చూసేవారంట my dear friends. కానీ అర్జున్ తనలోని బలమైన సంకల్పాన్ని ప్రతిరోజు చెప్పుకునేవాడంట my dear friends. Yes, నేను తలుచుకున్నది సాధిస్తాను, నా యొక్క బలమైన సంకల్పం నెరవేరే వరకు ప్రయత్నిస్తాను అని ప్రతిరోజు చెప్పుకునేవాడంట my dear friends. అలా అలా రోజులు గడిచిపోయాయి. అలా అర్జున్కి 18 సంవత్సరాల వయసు వచ్చిందంట my dear friends. 18 ఏళ్ల వయసు రాగానే అతను అతని పక్కనే ఉన్న నగరానికి వెళ్ళాడంట. అతను మొదటగా ఒక టీ షాప్లో పనిచేశాడంట my dear friends. Tea కొట్లో పనిచేశాడంట. టీ కొట్టు వాళ్ళు అతనికి మొదటగా ఇచ్చిన జీతం ఎంతో తెలుసా? 3000 రూపాయలు. ఆ 3000 రూపాయల్లో అర్జున్ ఆ ఉద్యోగం చేస్తూనే సంతృప్తి పడతారు, అదే ఉద్యోగంలో అర్జున్ ఉంటాడు అని చాలామంది అనుకున్నారంట. కానీ అర్జున్ ఏం చేశాడంటే, ప్రతిరోజు పడుకునే ముందు తన కళని, బలమైన సంకల్పాన్ని ప్రతిరోజు గుర్తు చేసుకునేవాడంట my dear friends.
నేను నా సొంత కంపెనీ పెడతానని, నేను డబ్బులు సంపాదిస్తానని, పెద్ద వ్యాపారవేత్తను అవుతానని అనుకునేవాడంట my dear friends. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. అలా అతను సంపాదిస్తున్న 3000 రూపాయల నుంచి ప్రతి నెల అర్జున్ ఏం చేశాడంటే అతని వ్యాపార నిమిత్తం కోసం ప్రతి నెల 3000 రూపాయల్లో 500 రూపాయలు సేవ్ చేసేవాడంట my dear friends. అలా సేవ్ చేసేటప్పుడు అతనితో కలిసి పెరిగిన స్నేహితులు పెద్ద పెద్ద హోటల్కి వెళ్ళి చాలా హ్యాపీగా ఉండేవాళ్ళంట. కానీ అర్జున్ మాత్రం త్యాగం చేసేవాడంట my dear friends. ఎలాంటి హోటల్కి వెళ్ళేవాడు కాదంట, డబ్బులు ఖర్చు పెట్టేవాడు కూడా కాదంట my dear friends. అతని యొక్క గోలు, అతని సంకల్పం అతనికి ప్రతిరోజు గుర్తు చేస్తుండేనే ఉంటుందంట my dear friends. అలాగే అర్జున్ అలా కష్టపడుతూ హోటల్లో పనిచేస్తూ ప్రతి నెల సేవ్ చేసిన రూపాయలు ఏదైతే ఉన్నాయో, 500 రూపాయలు అయితే ఉన్నాయో అతని భవిష్యత్తుకు ఒక విత్తనం అని అతనికి తెలుసుకున్నాడు. ఎస్ my dear friends, ఆయన భవిష్యత్తుకు ఒక విత్తనం అని అతను తెలుసుకున్నాడు. వాళ్ళ మిత్రులాగా అతను ఖర్చు పెట్టలేడు. అర్జున్ తన లక్ష్యం చేరుకునే క్రమంలో ఎంతోమంది అతన్ని అవమానపరిచారంట my dear friends. అవమానపరిచారంట, ఎస్. అయినా కూడా అవన్నీ కూడా పట్టించుకోకుండా అవమానాలన్నీ భరిస్తూ కూడా అతని లక్ష్యం కోసం ప్రయత్నం చేశాడంట అర్జున్. ఒకరోజు అర్జున్ యజమాని కూడా అతన్ని అవమానపరిచాడంట my dear friends. Arjun, నువ్వు జీవితంలో పెద్దవాడు అవ్వలేవు, నీకు బిజినెస్ అంటే కేవలం నీ కలలోనే ఉంటుంది, అది నీవు సాధించలేవు అని ఎగతాళి చేశాడంట అతని ఓనర్, ఓకే యజమాని. టీ కొట్లో పనిచేస్తున్నాడు కదా, ఆ టీ కొట్లో జాబ్ ఇచ్చిన యజమాని. ఆ మాట అర్జున్ హృదయంలో ఒక మంట రేపింది. అతనికి చాలా చాలా బాధగా అనిపించి, ఆ హృదయంలో మంటలా అనిపించింది ఆయనకు, ఒక పెయిన్లా అనిపించి దాన్ని అతను కోపంగా తీసుకోకుండా ఇంధనంగా వాడుకున్నాడు my dear friends. అంటే మంటలో మనం పెట్రోల్ పోస్తే ఇంకా పెరుగుతుంది, కిరోసిన్ పోస్తే ఇంకా పెరుగుతుంది. అలాగే అతను అతని యజమాని అన్న మాటకి కోపం తెచ్చుకోకుండా ఇంధనంగా మార్చుకున్నాడు, మోటివేషన్గా మార్చుకున్నాడు. నన్ను నమ్మిన వాళ్ళందరికీ ఒకరోజు సమాధానం చెప్తానని అతని మనసులోనే అనుకున్నాడు. అయితే ఇంకా బలంగా నిర్ణయించుకున్నాడు, తన సంకల్పాన్ని ఇంకా బలంగా నిర్ణయించుకున్నాడు. అలా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడంట మిత్రులారా. అలా ప్రయత్నం చేస్తూనే చేస్తూనే టీ కొట్లో పనిచేస్తూనే నెలకి 500 రూపాయలు సేవ్ చేశాడు కదా. అలా పార్ట్ టైమ్గా కూడా ఉద్యోగం చేస్తూ వేరే చేస్తూ అలా 3 సంవత్సరాల లోపల అతను 50,000 రూపాయలు సేవ్ చేసుకున్నాడంట my dear friends. 50,000 రూపాయలు సేవ్ చేసుకుని ఆ డబ్బుతో ఒక చిన్న స్ట్రీట్ ఫుడ్ స్టాల్ పెట్టాడంట my dear friends. ఒక చిన్న ఆ 50,000 రూపాయలతో ఒక చిన్న స్ట్రీట్ ఫుడ్ స్టాల్ పెట్టాడంట, ఓపెన్ చేశాడంట my dear friends. Arjun అలా స్టార్ట్ చేసినప్పుడు అతని మొదటి ఇన్కమ్ ఎంత తెలుసా? మొదటి రోజు అమ్మకం 300 రూపాయలు మాత్రమే వచ్చిందంట my dear friends. 300 రూపాయలు మాత్రమే కస్టమర్స్ వచ్చారంట, అంత మాత్రమే గిరాకీ జరిగిందంట. అలా నెమ్మదిగా వ్యాపారం జరుగుతూ ఉండేదంట.
చాలా బాధగా ఉండేదంట. కానీ ఆ అర్జున్ ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా 2 వారాల్లో ఆ వ్యాపారాన్ని తీసేసేవారు. కానీ అర్జున్ అలా చేయలేడంట my dear friends. ప్రతిరోజు ఉదయం 5 గంటలకు లేచి రాత్రి 11 గంటల వరకు పనిచేసేవాడంట. కొద్ది రోజుల్లోనే అతని వంటకి, అతని టేస్ట్, అతను ఇచ్చే ఫుడ్ టేస్ట్కి కస్టమర్లు లైన్లో క్యూ నిలబడేవారంట my dear friends. అలా కస్టమర్లు వచ్చి గిరాకీ పెరిగి ఇన్కమ్స్ పెరుగుతూ లాభాలు వస్తున్న టైంలో అతను రెండో స్టాల్ పెట్టాడంట my dear friends. రెండో స్టాల్ పెట్టిన తర్వాత కూడా అక్కడ కూడా అది బాగా రన్ చేసి అలా మూడోది అలా కష్టపడుతూ అర్జున్ ఒక్కొక్క రూపాయి పోగు చేసుకుంటూ సేవ్ చేసుకుంటూ 5 ఏళ్లలో అర్జున్ వద్ద 10 ఫుడ్ స్టాల్స్ ఓపెన్ చేశాడంట my dear friends. కేవలం 5-10 ఏళ్లలో, సారీ 10 ఏళ్లలో, 5 ఏళ్లలోనే 10 ఫుడ్ స్టాల్స్ ఓపెన్ చేశాడంట my dear friends. అలా 10 ఫుడ్ స్టాల్స్ ఓపెన్ చేసి దాని ద్వారా వచ్చిన కమిషన్ అలా అలా పెంచుకుంటూ అతను ఒక చిన్న రెస్టారెంట్ లాగా ప్రారంభించాడంట my dear friends. అందరూ ఆశ్చర్యపోయేలా పెరిగారంట. ఇది అర్జున్ కథ my dear friends. ఒక టీ కట్టులో పనిచేసిన ఒక అర్జున్ కథ my dear friends అని మీరు చిన్నగా చూడొద్దు. కానీ అతను చిన్నప్పుడు చేసుకున్న సంకల్పం బలంగా అతని హృదయంలో ఉంది my dear friends. ఆ బలమైన సంకల్పమే అతనికి ఎదగాలనే ఒక అలుపెరగని ప్రయత్నంతో అతను 10 ఏళ్లలో 10 ఫుడ్ స్టాళ్ళు, అలాగే రెస్టారెంట్లు ఇలా పెట్టేసి ఆయన రెస్టారెంట్లు చుట్టుపక్కల సిటీస్ ఉంటాయి కదా, 5 జిల్లాలకు 5 నగరాలకు విస్తరించిందట my dear friends. కేవలం 10 సంవత్సరాల్లో అతని రెస్టారెంట్లని 10 నగరాలకు విస్తరింపేలా చేసిందట. అతన్ని సంపాదన చూసినట్టయితే, నికర సంపాదన చూసినట్టయితే కోట్లలోకి వెళ్ళిందట my dear friends, కోట్లలోకి వెళ్ళిందట. అతని సక్సెస్ అయిన తర్వాత కొన్ని పత్రికల వాళ్ళు అతన్ని ఇంటర్వ్యూ చేశారంట my dear friends. Interview చేసినప్పుడు అడిగారంట, మీ విజయ రహస్యం ఏమిటి అని. అప్పుడు అర్జున్ నవ్వుతూ ఇలా చెప్పాడంట my dear friends, డబ్బు కాదు, సంబంధాలు కాదు, అదృష్టం కాదు నా విజయానికి రహస్యం, నా బలమైన సంకల్పమే నన్ను ఇక్కడికి తీసుకువచ్చిందని అర్జున్ చెప్పాడంట my dear friends. అలాగే మీకు కూడా ధనవంతులు కావాలి, డబ్బు సంపాదించాలి అనే బలమైన సంకల్పం మీకు ఉంటే మీరు కూడా సాధించవచ్చు my dear friends. ప్రతి సవాలును చూసి భయపడకుండా నేను సాధిస్తాననే నమ్మకంతో ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా మీరు విజయం అవుతారు, విజయవంతులు అవుతారు, ధనవంతులు అవుతారు, డబ్బు సంపాదిస్తారు. My dear friends, ఈ కథలో ఇది అర్జున్ కథ మాత్రమే కాదండి, చాలామంది కథల దీన్ని వాళ్ళ జీవితంలో ఇన్వాల్వ్ చేసుకోవచ్చు. అలా ప్రయత్నం చేసి మీరు కూడా ధనవంతులు కావచ్చు. My dear friends, మీ వద్ద ఇప్పుడు డబ్బు లేకపోవచ్చు, అవకాశాలు లేకపోవచ్చు, కానీ మీ సంకల్పం బలంగా ఉంటే విశ్వం మీకు దారులు చూపిస్తుందని నమ్మండి. అవకాశాలు వస్తాయి కాదు my dear friends, మీరే సృష్టించుకోవాలి.
అవకాశాలు వస్తాయి అని మీరు ఎదురు చూడకూడదండి, మీరే సృష్టించుకోవాలి. ఈ రోజు నుంచి ఒక నిర్ణయం తీసుకోండి. ఏ కష్టం వచ్చినా కూడా నా కల నెరవేరే వరకు నా ప్రయత్నం ఆపను, నేను ప్రయత్నం చేస్తూనే ఉంటానని చెప్పి నిర్ణయం తీసుకోండి. My dear friends, మీ బలమైన సంకల్పమే మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది అని నమ్మండి. మీరు నమ్మితే విశ్వం కూడా మిమ్మల్ని నమ్ముతుంది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. మీరు నిజంగా నమ్మితే, మీ సంకల్పం బలంగా ఉంటే ఖచ్చితంగా మీరు ధనవంతులు కావచ్చు. My dear friends, ధనవంతులు కావాలని మీ యొక్క బలమైన సంకల్పం మిమ్మల్ని ధనవంతుల్ని ఖచ్చితంగా చేస్తుంది, నమ్మండి. అర్జున్ కథలో మనం చాలా నేర్చుకోవచ్చు. మనం ఏది సాధించాలన్నా కూడా ఖచ్చితంగా ప్రయత్నం చేయాలండి. ప్రయత్నం చేయడం ద్వారా ఏదైనా మనం సాధించవచ్చు మిత్రులారా. మీలో మీకు బలమైన సంకల్పం, పట్టుదల, అలుపెరగని దీక్ష, ప్రయత్నం ఉంటే ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారని నమ్మండి, విశ్వసించండి. My dear friends, మీరు ధనవంతులు కావాలని, మీ యొక్క కోరిక నెరవేరాలని, ఆ యొక్క శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు my dear friends.